అక్క మీ పేరు?
పార్వతి.
ఓకే. పెడన నియోజకవర్గం.
ఆ!
చెప్పండి అక్క, ప్రతి నెల మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎవరు ఇచ్చేవాళ్ళు?
వారంటీలు తెచ్చి ఇంటికాడ ఇచ్చేవాళ్ళు.
వాలంటీర్లు తెచ్చిచ్చేవాళ్ళు. మరి ఈ నెల ఏమైంది? ఈ ఫస్ట్ తారీఖు ఈరోజు?
ఫస్ట్ తారీఖు అంటే పంచాయతీ ఆఫీస్ కాడికొచ్చి తీసుకోమని చెప్పారంట.
అవునా?
వారంటీలు ఆపేయమని చెప్పారంట.
అదేంటి? వాలంటీర్లు మీకు ప్రతి నెల ఇచ్చేవాళ్ళు కదా?
ఇచ్చేవాళ్ళు మరి.
ఆ!
పైకాడ ఆపేయమని చెప్పారంట మా
తెలుసా ఎవరు ఆపారు? ఎందుకు ఆపారు? ఎందుకని తెలీదా?
తెలవదు.
Chandrababu గారు తెలుసా మీకు?
తెలుసు.
ఆ! ఆయన అనుచరులు కేసేశారు.
హుహు.
వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పేసి.
హ్మ్.
ఓకే. అట్లా. ఇప్పుడు మరి మీకు వాలంటీర్ల వల్ల అసలు ఎలాంటి ఉపయోగం ఉంది?
ఇంటికొచ్చి అన్నీ ఇస్తున్నారుగా మరి.
ఆ!
మేము వెళ్ళకోకుండా.
హ్మ్. ఓకే. మరి వాళ్ళని ఆపించేసారేంటి? ఎందుకని ఆపించారంటారు Chandrababu గారు?
సూతం అడుగుతాం. ఏమో అయ్యా మాకు తెలవదు.
ఆ!
పంచాయతీ ఆఫీస్ కాడికెళ్ళి అడిగి కనుక్కుంటాం.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరైతే వెళ్ళగలరు.
హ్మ్.
ఆఫీస్ కాడికైనా వెళ్ళగలరు. మరి వేరే పింఛన్ తీసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవునుగా మరి ముసలోళ్ళు ఎళ్ళలేరుగా మరి.
ముసలోళ్ళు? ఆ!
దాన్ని బట్టి అడుగుతాం.
హ్మ్. ఓకే. మరి ఇప్పుడు మీకెవరు కావాలక్క?
అడిగి
వాలంటీర్‌ని పెట్టినా జగన్ గారు కావాలా? లేదంటే Chandrababu గారు కావాలా?
జగన్ గారు కావాలనేగా గెలిపిచ్చింది.
హ్మ్.
అవును.
ఈసారి వాలంటీర్‌లు ఉంచుతాను. ఆహ్, Chandrababu గారు అంటున్నారు. నాలుగు వేలు పింఛన్ ఇస్తాను మీకు.
హ్మ్.
నన్ను గెలిపించండి అని అంటున్నారు. అప్పుడు మీకు జగన్ గారు
నాలుగేళ్ళు పింఛను ఇచ్చినా, మూడేళ్ళు పింఛను ఇచ్చినా జగన్ గారికే ఏత్తాం గాని ఓటు. ఇప్పుడు అతనికి ఎయ్యంగా.
ఆ! ఎందుకనక్క?
ఇంటింటికి వారింటికి తెచ్చిచ్చే బియ్యము, రై రైసు అయన్నీ ఇంటింటికి తెచ్చిస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
అది.
ఓకే. సో, అందుకని మీకు మళ్ళీ జగన్ గారు కా ఆయన కూడా ఇస్తా అంటున్నాడు కదా!
ఆ!
జగన్ కంటే ఎక్కువ ఇస్తా అంటున్నాడు కదా!
ఏమో ఇచ్చేదా ఆ నమ్మకం లేదుగా.
ఆ!
ఇచ్చేదాకా.
ఓకే.
హ్మ్.
గతంలో కూడా ఇవ్వలేదా మీకు? గెలిచాడు కదా! అప్పుడు కూడా.
గెలిచినప్పుడు రాలేదుగమ్మా అయన్నీ.
ఆ! ఇవన్నీ మీకు ఈ ఐదేండ్లలోనే వస్తున్నాయా?
ఆ! అవునుగా మరి.
ఇంతకుముందు ఆయన కూడా ఇచ్చాడంట Chandrababu గారు. కాకపోతే జగన్ గారు పేర్లు మార్చి మళ్ళీ ఇస్తున్నాడంట.
ఇంటింటికి రాలేదమ్మ అప్పుడు.
ఆ!
ఎళ్లి మేమే తెచ్చుకున్నాము.
మీరెళ్లి తెచ్చుకునేవాళ్ళు. ఎళ్లి తెచ్చుకునేటప్పుడు ఎలా ఉండేదక్క పరిస్థితులు? మీ పరిస్థితి గాని?
అంతేగా బాధలేగా.
ఆ!
పనులు మానుకుని, ఇయి మానుకుని, అయి మానుకుని, అన్నీ మానుకుని ఎళ్ళాలిగా.
పింఛన్ అప్పుడు ఎంత ఇచ్చేవాళ్ళు మామూలుగా?
అప్పుడు రూ. వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలకి మీరు మళ్ళీ పనులు మానుకొని ఎళ్ళేవారు ఆ రోజు.
హ్మ్. అవునుగా మరి.
ఇప్పుడు?
ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు.
ఆ! పనులు ఏమైనా మానుకుంటున్నారా?
ఆ! లేదు ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఇంటికే తెచ్చిస్తున్నారు. ఏ టైంకి తెచ్చిస్తారక్క?
పొద్దున్నే ఆరింటి కాడ నుంచి సాయంకాలం ఐదింటి వరకు ఇస్తారు.
అందరూ ఆరింటి అని చెప్పేసి మీరు అంటున్నారా? లేదంటే నిజంగానే తెచ్చిచ్చేవాళ్ళా?
ఆ! లేదు ఐదింటి కాడ నుంచి సాయంకాలం ఐదింటి వరకు ఇ ఇస్తారు.
ఎప్పుడైనా తీసుకొచ్చిస్తారు.
ఆ! ఎప్పుడైనా.
కానీ మార్నింగ్ మీకు అందుతుంది.
ఆ! కుదరపోయిందనుకో రేపు ఆఫీస్ కాడకెళ్ళి తెచ్చుకుంటాం.
మార్నింగ్.
జగను.
ఆ! ఎందుకని?
ఎందుకని మే- ఆయన ఆయన వల్ల మేము బతికేది.
ఆయన వల్లే బతుకుతున్నావా?
ఆ, మరి ఏమిస్తున్నాడు?
ఏమిస్తున్నాడు ఆయన మీకు?
బియ్యం ఇస్తున్నాడు, పింఛను ఇస్తున్నాడు, బాధలు కష్టాలు ఉంటే చూస్తున్నాడు.
హ్మ్. ఇప్పుడు నెల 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 వచ్చేదా మీకు పింఛను?
ఉం.
నిజమేనా?
నిజమే.
ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి.
ఆ, ఆ.
ఫస్ట్ తారీఖే వచ్చేది.
ఫస్ట్
మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు ఈ రోజు ఎందుకు రాలేదు?
మరి ఎందుకు రాలేదంటే ఆపారు. మరి ఎందుకు ఆపారో తెలియదు బాబు నాకు.
వాలంటీర్లు రావద్దని చెప్పారు మరి Chandrababu గారు.
ఉం.
హ్మ్. మీరే ఎళ్లి తెచ్చుకోవాలంట. మీకు వాళ్ళొచ్చినప్పుడు ఎలా ఉండేది? వాలంటీర్‌లొచ్చినప్పుడు?
బాగానుండేది.
హ్మ్.
ఇచ్చేవాళ్ళు, ఏ తీసుకున్నాము వచ్చేసేవాళ్ళం.
ఆ! ఎలా వాడుకునేదానివి ఆ పింఛను?
మరి ఇంటికాడ స సగం, నాకు సగం. <chuckles>
ఇంట్లో సగం ఇచ్చేదానివి నువ్వు మూడు వేలు వచ్చేదా?
మరి ఆళ్ళకి నేనిత్తే నువ్వు నేనేం తినను బాబు మరి.
ఆ! మొత్తం ఇయ్యకుండా సగం ఇంట్లో ఇచ్చి, సగం నువ్వు వాడుకునేదానివి మూడు వేలలోనే.
హ్మ్. హ్మ్.
అవునా?
మరెలా? ఎట్టా మరి నేను ముప్పై రూ
మరిప్పుడు ఇంత సంతోషంగా నేను ఇంట్లో ఇచ్చాను అని చెప్తున్నావే, మరి ఈ నెల రాలేదు గదా!
మొన్న చెప్తున్నా ఇప్పుడు నేను రాలేదంటే మరి పరిస్థితి ఏముంది?
ఏంటి పరిస్థితి?
నేనెక్కడికెళ్తలా.
ఆ!
ఈ నెలంటే అట్టుంటమే ఇంకేం చేత్తాం? బియ్యం ఉండయి అయి వండుకుంటాం.
అయ్యో! మరి మరిప్పుడు మీకు జగన్ గారు కావాలా?
లేకపోతే అట్ట ఉంటాం ఇంక చేసేదేముంది.
Chandrababu గారు కావాలా?
అన్ ఆయనే కావాలి నాకు జవాలి అటు ఇటు.
ఎవరు? జగన్ గారే. ఓకే. గెలిపిత్తా. మరి Chandrababu గారు ఏమంటున్నారంటే, జగన్‌ని ఓడిస్తాను నేను.
ఆ!
మీరు పింఛన్లు ఎళ్లి తెచ్చుకోవాలి.
హ్మ్.
నేనున్నప్పుడు తెచ్చుకున్నట్టే అంటున్నాడు.
అదంతా ఉట్టిదే.
ఉట్టిదేనా?
ఎవరు నమ్మరుగా.
ఆ! నమ్మరా? ఎక్కువిస్తా అంటున్నాడు మీకు నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు.
బాగా నమ్మకం నాకు.
న నాలుగు వేలు ఇచ్చినా వద్దా? ఎవరు కావాలి?
బ
Chandrababu గారు కావాలా? జగన్ గారు?
జగన్ గారు.
Chandrababu వత్తే ఇత్తా అంటున్నాడుగా.
డబ్బుతో సమస్య లేదు.
ఆ!
వాళ్ళుంటది రేపు పోద్ది.
ఆ! మరేం ఆయనే ముఖ్యం.
ఆయనే కావాలి.
ఎందుకు అంత అభిమానం నీకు ఆయనంటే?
నాకు బ మమ్మ అందరిని బతికిత్తున్నాడు. అందరిని చూత్తన్నాడు.
యాడ బతికిస్తున్నాడు?
లేనోళ్ళని
అంత రౌడీయిజం చేస్తున్నాడు, గూండాయిజం చేస్తున్నాడు అని చెప్తుంటే.
లేదు నమ్మను నేను.
నమ్మవా?
<chuckles>
ఆ! ఓకే.
ఇష్టం లేనోళ్ళంటారేమో.
ఇష్టం లేనోళ్ళంటారు. నీకైతే నచ్చింది ప్రభుత్వం.
నాకు నచ్చింది.
అమ్మా!
నా పేరు కోమట్ల శ్రీదేవి.
కామట్ల శ్రీదేవి గారు, మీకు పెన్షన్ వస్తుందా?
హ్మ్. ఆ! వస్తుంది.
ప్రతి నెల?
ఆ! వస్తుంది.
ఆ! ఇంతకుముందు ఎలా తీసుకునేదానివి?
ఇంటికొచ్చి ఇచ్చెళ్ళేవాళ్ళు.
వాలంటీర్లు.
ఆ!
మరి ఇప్పుడు ఏమైంది?
ఏమి లేదిప్పుడు.
ఈ నెలొచ్చిందా?
లేదండి. నిన్నటి నుంచి పింఛనీ లేదు, ఏమి లేదు కూర్చున్నాం.
ప్రతి నెల ఈ రోజుకి మీ చేతిలో పింఛన్ పడేది.
పడేది.
అవునా కాదా?
ఫస్ట్ తారీఖే ఇచ్చేసేవాళ్ళు మాకు.
ఫస్ట్ తారీఖే ఇచ్చేవాళ్ళా?
మూడింటికల్లా లెగ్గొట్టి ఇచ్చేసేవాళ్ళు.
మూడింటికా?
ఆ! లెగ్గొట్టి ఇచ్చేవాళ్ళు మాకు.
ఆ!
సిగ్నల్ లాగదని చెప్పేసి మా కాలనీలో, ఇక్కడ కాదు మాది పెడనపాలెం.
ఆ! ఓకే.
హ్మ్.
సిగ్నల్ ఆగదని చెప్పేసి ముందే వచ్చేసి ఇచ్చేవాళ్ళు.
ఆ! తెల్లవారుజామునే ఫోన్లు చేసి లెగ్గొట్టేవాళ్ళు మాకు వాలంటీర్లు.
ఆ! మరి ఇప్పుడు ఏమైందండి?
ఇప్పుడేది?
ఇప్పుడు ఆ వాలంటీర్లు ఎక్కడికెళ్లారు?
ఏం లేదు. వాలంటీర్లు ఆపేశారంట కదా! వాలంటీర్లని.
ఆ!
ఆ!
హ్మ్.
ఆపేశాడంట మరి.
ఎవరు?
మరి ఆహ్, ఆహ్, ఇవ్వద్దని ఆపాడో, ఏం చేశారో పాపం పుణ్యం మనకు తెలీదు.
మరి ఎందుకని ఇప్పుడు Chandrababu గారికి ఎందుకు నచ్చదు?
ఆ!
ఇట్లా పింఛన్ ఇవ్వడం మంచిదే గదా!
అది మంచిదేగా మరి.
ఎందుకని నచ్చట్లేదు?
మాలాంటోళ్ళం ఎట్ట బతకాలి భర్తలు లేనోళ్ళము.
ఆ!
మరి అదేగా బాధ మాకు.
హ్మ్.
హ్మ్.
ఉపయోగపడుతుందా నీకు ఆ మూడు వేలు ఎలా ఎలా వాడుకుంటావు ఆ మూడు వేలు?
ఆ! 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 అలాగే వాడుకుంటా. నా కొడుకు అట్టాగే ఉండ రోజు ఎళ్తాడు, లేని రోజు లేదు.
ఖర్చులకి? హ్మ్.
మా ఆయన లేడు. హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది.
హ్మ్.
అట్లాగే బతుకుతున్నాం.
నీకు ఆ మూడు వేలు ఇంటి సాగించుకోవడానికి సరిపోతుంది.
ఆ!
మరిప్పుడు అదే మూడు వేలు మరి ఇప్పుడు అది కూడా రాకుండా చేశాడు గదా! ఆ!
అదే మరి. హ్మ్.
వాలంటీర్‌లొచ్చుంటే మీకు కరెక్ట్‌గా ఉండేది.
ఆ!
మరిప్పుడు ఎవరు కావాలి మీకు?
మాకాయనే కావాలి.
ఎవరు?
జగనే కావాలి.
జగన్ గారే కావాలి.
జగన్ గారే కావాలి.
Chandrababu గారొస్తే ఇంకా ఎక్కువ ఇస్తా అంటున్నాడుగా నాలుగు వేలు.
హ్మ్.
ఇక వద్దు ఏం వద్దు, ఆయన వచ్చినప్పుడు సంగతి చూసుకుందాం.
డబ్బులు లేకుండా ఉంటాము, చస్తాము. ఎవరికి తెలుసు? ఆయన ఇచ్చిన డబ్బులు ఐదు నాలుగు
ఈయన వస్తే చాలు మాకు.
ఏంటి మా అమ్మ?
నాలుగు వేలు ఇచ్చామో చస్తాము. ఆయన ఇచ్చేటప్పుడు నాలుగు వేలు ఇస్తాడు, ఐదు వేలు మన్నట్టు మూడు వేలు అన్నాడు, వెళ్ళిపోయాడు.
ఆ! ఆ!
ఇంక మనకి ఇచ్చేదేమన్నా ఉంది? మామ చంపి మమ్మల్ని కూడా చంపుతాడు డబ్బులు ఇవ్వకోకుండా రేపు పొద్దుని.
మామనా? ఎవరు ఎన్టీఆర్ గారు? ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు.
ఎన్టీ రామారావు మా అన్నయ్య, మాకు నా కొడుకు చంపేశాడుగా.
ఆ! కొడుకు. ఆ!
ఆ, ఆ, ఏసిన ఏమవుతున్నాడు?
మరి దండలేస్తున్నాడుగా పోయి ఇప్పుడు అప్పుడు దానికి.
ఆ చిల్మంటే మేము అల్లాడిపోతున్నాం.
ఆ!
ఆ, అప్పుడు ఎట్టింది మాకు ఉంది.
ఓకే.
ఆ, అప్పుడు ఇచ్చేది ఏమీ లేదు.
సరే. సరేనండి. ఆ!
ఆ, జ- జగన్కే వేస్తాం ఎక్కడ ఎవరు వచ్చినా. Chandrababu నాయుడు వెయ్యి రాడు, నేను వెయ్యము, మేము వెయ్యం.
నమ్మకం లేదంట. అంతేనా?
ఆ, వెయ్యం.
ఇప్పుడు ఒకవేళ ఎక్కువ ఇస్తా అంటే, ఐదు వేలు ఇస్తా అంటే, పదకొండు వేలు ఇస్తా అంటే, యాభై వేలు ఇస్తా అంటే, లక్ష ఇచ్చినా వేయవా నువ్వు?
పదివేలు ఇచ్చినా వెయ్యము, ఇరవై వేలు ఇచ్చినా వేయము. అప్పుడు దాకా ఎంత లక్ష ఇచ్చినా వెయ్యము. అట్టగా ఒకసారి దాన్ని పెడతారు, పదిసార్లు మేము పెట్టాలి దండాలు. మాకు చూసేవాళ్ళు ఎవరో లేరు.
ఆహా!
ఇప్పుడు ఎట్టగా అంటారు, గెలిచేదాకా మీకు ఇస్తాం మీకు ఇస్తాం మీకు ఇస్తాం అంటారు.
ఆ! ఆ!
గెలిచినాక ఎవడు ఎవరు వేయను వేయను.
వామ్మో! నీకు లక్ష ఇచ్చినా నువ్వు వెయ్యవు Chandrababu గారికి.
అవి చాలు, ఆ మూడేళ్ళు చాలు.
ఏంది మామ?